హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. ఈరోజు మన రీసెర్చ్ టాపిక్లో భాగంగా ఈ air pollution, దానివల్ల మనకు వచ్చే ఈ సైడ్ ఎఫెక్ట్స్, అంటే మన బాడీ మీద పడే ఎఫెక్ట్స్ గురించి ఒకసారి మాట్లాడదాము. నేను అదివరకు ఒక వీడియో చేశాను, క్యాన్సర్ రావడానికి మేజర్ రీజన్స్ ఒక రీసెర్చ్ డేటా పబ్లిష్ చేస్తే అది మేజర్ రీజన్స్ మనం ఒక వీడియోలో డిస్కస్ చేసాము. ఫస్ట్ మేజర్ రీజన్ స్మోకింగ్, రెండోది air pollution. అంటే పొల్యూషన్ అనేది మనకి మన శరీరాన్ని చాలా విధంగా ఎఫెక్ట్ చేస్తుంది. అందులో క్యాన్సర్ కూడా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట, మనం ఎక్కువగా ఎయిర్ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయితే. కానీ రీసెంట్గా ఈ రీసెర్చ్ డేటాలో తెలిసింది ఏంటంటే, ఈ పొల్యూషన్లో ఎక్కువ కాలం పాటు ఉన్న వాళ్ళకి, ఇప్పుడు మనకి మేజర్గా సిటీస్లో అందరికి పొల్యూషన్ లేని ఏరియాస్ అనేది లేవు. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటారు కదా, ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఎక్కడ చూసినా మనకి పూర్గానే ఉంటుంది. సో ఈ పొల్యూషన్ ఎక్కువగా ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి ఈ మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి అని చెప్పి తెలుస్తుంది. అందులోనూ ఈ డిప్రెషన్ ఎక్కువగా ఉంటుందని చెప్పి తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మా సైకియాట్రిక్ కొలీగ్స్ని అడిగితే చెప్తారు, ఈ మధ్యకాలంలో ఈ సైకియాట్రీ ప్రాబ్లమ్స్ చాలా చాలా ఎక్కువైపోయినాయి. అదే మీరు యూఎస్ వెళ్ళినట్లయితే సైకియాట్రిస్టులు చాలా చాలా బిజీగా ఉంటున్నారు అనమాట. ఇంకా యాక్చువల్గా వాళ్ళకి కొత్త రకాల ఫీల్డ్స్ వస్తున్నాయి, ఇంటర్వెన్షనల్ సైకియాట్రీస్ అని చెప్పి రకరకాల కొత్త ఫీల్డ్స్ పుట్టుకొస్తున్నాయి అన్నమాట. ఇవి ఎందుకు జరుగుతున్నాయంటే మనకి మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్, మనకి సమస్యలు చాలా ఎక్కువ అవుతున్నాయి రీసెంట్ కాలంలో. ఈ పొల్యూషను ఒకటి కారణం అన్నమాట, air pollution. ఇందులో కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ ఎయిర్ పొల్యూషన్లో కూడా మనకి ఈ పొల్యూటెంట్స్ రకరకాలు ఉంటాయి. ఒకటి సల్ఫర్ డయాక్సైడ్ అని రకరకాల కెమికల్స్ ఉంటాయి అన్నమాట. ఇందులో మెయిన్గా వాళ్ళు మెన్షన్ చేసింది ఈ సల్ఫర్ డయాక్సైడ్ గురించి, SO2 అంటారు, సల్ఫర్ డయాక్సైడ్ గురించి మెన్షన్ చేశారు. అంతేకాకుండా ఈ ఫైన్ పార్టిక్యులేట్ మ్యాటర్, డస్ట్, దుమ్ము అంటాం కదా, ఈ దుమ్ము వలన కూడా మనకి ఊపిరితిత్తుల సమస్యతో పాటు మనకి మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి ఈ కార్బన్ మోనాక్సైడ్. ఈ కార్బన్ మోనాక్సైడ్ అనేది ఏంటంటే ఈ వెహికల్, మన ఈ వాహనాల పొగలో నుంచి వచ్చేది కార్బన్ మోనాక్సైడ్ అన్నమాట. సో ఈ మూడు పదార్థాలు, ఈ సల్ఫర్ డయాక్సైడ్, ఈ ఫైన్ పార్టిక్యులేట్ మ్యాటరు, ఈ కార్బన్ మోనాక్సైడ్, ఈ మూడు పదార్థాలు మనకి ఈ డిప్రెషన్ని కలుగజేయచ్చు అన్నమాట. సో మేజర్గా మరి దీన్ని ఏం చేయాలి అంటే, ఇప్పుడు సిటీస్లో ఉండేవాళ్ళు, ఈవెన్ మనకి టౌన్స్లో కానీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉండే అన్ని చోట్ల ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చాలా పూర్గా ఉంటుంది, పొల్యూషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా ఇప్పుడు మనం ఏదైనా గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పబ్లిక్ హెల్త్ ప్రాబ్లమ్స్ని తగ్గించడానికి రకరకాల స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు. ఈ పొల్యూషన్ అనేది తగ్గించడం వల్ల ఈ క్యాన్సర్స్ తగ్గుతాయి. అంటే దానికి తీసుకునే మార్గాలు అది గవర్నమెంట్ వాళ్ళు చూడాలి. ఈ క్యాన్సర్స్ తగ్గుతాయి, ఈ మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయన్నమాట. సాధ్యమైనంత వరకు మనం ఈ పొల్యూషన్కి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తే మంచిదండి.